ఆనంద సమీర గొంతు దగ్గర త్రిశూలంతో పొడవబోతూ ఉంటే దర్శన్ అడ్డుపడుతూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా, సమీరను ఏం చేయకు అని అంటూ ఉంటే, లేదు దీన్ని చంపి తీరాల్సిందే అని ఆనంద అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా నువ్వేం చెప్పినా కానీ వింటాను, ప్లీజ్ సమీరను వదిలేసేయ్ అని దర్శన్ కాళ్ళు పట్టుకొని అడుగుతూ ఉంటే, ఏం చెప్పినా చేస్తావా అని ఆనంద అంటూ ఉంటే, చేస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద అలా అయితే నువ్వు శరణ్య మెడలో మరోసారి తాళి కట్టాలి అని ఆనంద చెప్తూ ఉంటే సమీర దర్శన్ షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరి కన్ను పడకుండా జరిపించే పుణ్య వివాహం ఇది అని ఆనంద దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ అలాగే అని ఒప్పుకుంటాడు. ఇక శరణ్యను రెడీ చేయమని చెప్పి అనన్య సమీరాకు ఆనంద చెప్తూ ఉంటుంది. దర్శన్ నీ మెడలో మరోసారి తాళి కట్టబోతున్నాడు అని ఆనంద శరణ్యకు చెప్పేసరికి శరణ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శరణ్యను పెళ్లి కూతురిగా రెడీ చేసి బాసింగం కడతారు. ఇక కాళ్లకు పారాణి అనన్య పెడుతూ ఉంటే శరణ్య కావాలని ఇక అనన్యతో ఆడుకుంటూ ఉంటుంది. అనన్య సమీర ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శరణ్యను రెడీ చేసిన తర్వాత కొబ్బరి బొండం తీసుకొని కళ్యాణ మండపంలోకి వస్తుంది. దర్శన్ పీటల మీద కూర్చుంటాడు. శరణ్య పంతులు గారికి ఆ కొబ్బరి బొండం ఇచ్చి దర్శన్ పక్కనే పీటల మీద కూర్చుంటుంది. శరణ్య ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటే ఆనంద కూడా ఈసారైనా ఇద్దరు కూడా బాగుండాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో దర్శన్కి పంతులు గారు తాళిబొట్టు ఇచ్చేసరికి దర్శన్ చేతిలో తాళిబొట్టు పట్టుకొని ఇక శరణ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటే శరణ్య కూడా ఇక దర్శన్ వైపు చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఆనంద జరిపించే మళ్ళీ వివాహం వల్ల దర్శన్ మారతాడా? శరణ్యను అర్థం చేసుకుని భార్యగా ఇప్పటికైనా స్వీకరిస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.